హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ చికెన్ పకోడీ వేసుకుందాము, ఎంతో టేస్టీగా. ఇది హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటుందండి చికెను. ఉప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాము. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. ఎవరెవరు ఎట్లా తింటారో వాళ్ళ టేస్ట్కి తగినంత అలా కారం వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా పైన చక్కగా మసాలా వేసేసుకుని కొంచెం ఒక ఫుల్ నిమ్మకాయ ఒకటి మొత్తం పిండుకోవాలి. నిమ్మకాయ లేకపోతే వెనిగర్ కూడా వేసుకోవచ్చు దీనికి ఆల్టర్నేట్గా. నిమ్మకాయ వేసేసుకుని చక్కగా మొత్తం అంతా మసాలాలు ఈ ఉప్పు కారం పసుపు అంతా కలిసే వరకు మనం చక్కగా మొత్తం అంతా మర్దనా చేసుకుంటూ బాగా ఒక మీడియం ప్రెషర్తో చేసుకోవాలండి ఇట్లా. లేకపోతే మనకి ఆ పీస్లోకి ఆ ఉప్పు కారం ఆ పులుపు అదంతా వెళ్ళదన్నమాట పై పైనే కలపడం మూలంగా. ఇట్లా చక్కగా కొంచెం లైట్ ప్రెషర్ మీడియం ప్రెషర్తో ఇట్లా నొక్కినట్లు చక్కగా మర్దనలాగా చేస్తే ఆ ముక్కలో వరకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కొంచెం ఇంకుతాయండి. అట్లా చూసారా నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి. కొంచెం సేపు అలా బాగా చక్కగా కలుపు కలుపుకోవాలండి. ఇప్పుడు పైన కోటింగ్ కోసం మనం పైన ఒక లేయర్ లాగా క్రిస్పీగా కోటింగ్ కోసం కార్న్ఫ్లవరు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ తర్వాత మనం శనగపిండిని కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుందాము. చక్కగా ఒక లేయర్ లాగా వస్తుంది. మనం ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, అవన్నీ విడిపోయి నూనెలో కలిసిపోకుండా ఇవి వేయటం మూలంగా బైండింగ్ లాగా చక్కగా ఒక మంచి లేయర్ ఫామ్ అవుతుంది అన్నమాట. వీటిని కూడా వేసినాక మరలా ఇందాక చెప్పిన విధానంలోనే చక్కగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. కొంచెం లైట్ ప్రెషర్ ఇస్తా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్నర వరకు ఒక టేబుల్ స్పూన్నర వరకు చక్కగా గడ్డ పెరుగు తీసుకొని కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇట్లా గడ్డ పెరుగు తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు టేబుల్ స్పూన్నర వరకు వేసేసుకుని చక్కగా మర్దన చేసుకోవటం మళ్ళీ ఇందాకట్లాగా. దీంట్లో వాటర్ అది ఏమీ కలపం కాబట్టి ఇట్లా మనం పెరుగు వేస్తే ఆ తేమతోనే ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఊరతాయండి. ఒక గంట వరకు దీన్ని, గంట లేదంటే ఒక అరగంట అలా పక్కన పెట్టేసేస్తే చక్కగా అన్నీ బాగా ముక్కకి నీట్గా పడతాయి అన్నమాట. ఇదిగోండి ఒక అరగంట వరకు వదిలేసాను. చక్కగా చక్కగా మ్యారినేట్ అయిపోయిందండి ఇది. ఇప్పుడు వేడి నూనెలో చక్కగా ఇట్లా మనం ఒక్కొక్క ముక్క విడివిడిగా కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి, లేదంటే అతుక్కుపోయినట్లు వస్తాయి అన్నమాట. ఇట్లా విడివిడిగా రెండు మూడు వాయిలు వేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవటమేనండి. ఎర్రగా కాల్చుకొని చాలా టేస్ట్గా ఉంటాయి. సేమ్ ఇవే మసాలాలు వాడి మీరు కూడా వేసుకోండి చికెన్ పకోడీ. వర్షం పడేటప్పుడు చల్లగా ఉన్నప్పుడు వెదర్ కొంచెం ఇలా వేసి ఇంట్లో వాళ్ళకి పెడితే అసలు హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇష్టంగా తింటారు అన్నమాట. ఇప్పుడు రెండు మూడు వాయిలు అయిపోయినాయి. ఇదిగోండి ఇట్లా మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఊరకనే లైట్గా అట్లా వేగి వేగనట్లు ఉండాలండి. కలర్ చేంజ్ అయిపోతే టేస్ట్ రాదు, బాగోదండి చూడటానికి కూడాను. ఇట్లా లైట్గా ఉడికినట్లు ఉండాలి అంతే తప్పనిచ్చి పూర్తిగా వేగిపోకూడదు అనమాట. కరివేపాకు మాత్రం ఒక్క కొంచెం అలా క్రిస్పీగా వేగితే బాగుంటుంది. ఇప్పుడు చక్క చూసారా, మొత్తం అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి ముక్క మీకు తుంపి చూపిస్తాను, చూసారా చక్క లోపల వరకు మసాలాలు వెళ్ళినాయి, చాలా టేస్ట్గా ఉంది. నేనైతే టేస్ట్ చేశాను. ఇలా చక్కగా ఉడకబెట్టినట్లు ఉండాలి కానీ వేగిపోకూడదండి మిరపకాయలు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ మిరపకాయలు అలాగే కరివేపాకు నంజుకొని తింటే ఆ టేస్ట్ అసలు డిఫరెంట్గా ఉంటుందండి, మర్చిపోలేము. నాకైతే మటుకి బాగా నచ్చింది, మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. పొరుగువారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. ఇదేనండి ఈరోజు మంచి మాట. Thank you.